Kodalu Okanatiki Atte. Rangamma తన కొడుక్కి వివాహం చేసింది. కోడలు కోమల కొడుకును కొంగుకు ముడి వేసుకుంటుందన్న భావనతో రంగమ్మ కోడలు మీద అసూయని పెంచుకుంది. కోడలు చేసే వంటకు ఏదో ఒక వంక పెడుతూ, ఇది నన్ను చంపాలనే ఇలా చేస్తుందని ప్రతిరోజు కొడుక్కి చెప్పసాగింది. తల్లి మాటలను విని విని పెద్దదానివైపోయావు. నీకు దాని పద్ధతులు నచ్చకపోతే డబ్బులిస్తాను, కాశీకి పోయి కృష్ణారామ అంటూ కాలం గడుపు అని అన్నాడు. కొడుకు మాటలను విన్న రంగమ్మ, అప్పుడే నీకు పెళ్ళాం బెల్లం, తల్లి అల్లం అయిపోయిందట్రా. నీకో కొడుకు పుడితే వాడిని చూచి అలాగే కాశీకి పోతానులే అని అంది. కొన్ని నెలల అనంతరం కోమలకు పండంటి బాబు పుట్టాడు. రంగమ్మ మనవడిని చూసుకొని తెగ మురిసిపోయింది. అప్పుడు కోమల మనవణ్ణి చూసుకున్న తర్వాత కాశీకి పోతానన్నావు కదా, మనవణ్ణి చూసావు కదా, ఇక కాశీకి వెళ్ళు అంది. కోమల మాటలను విన్న రంగమ్మ, అందుకే పెద్దలు కోడలు కన్నా కొరివి దెయ్యం నయం అన్నారు. నా మనవడి ముద్దు మురిపాలు చూసుకున్న తరువాత మీరుండమన్నా ఉండకుండా కాశీకి పోతాను అంది. కోమల కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. కోమల రంగమ్మను కాశీకి వెళ్ళమనగా మనవడి పెళ్లి చేసి కాశీకి వెళ్తానంది. కోమల కొడుకు పెళ్ళయింది. అప్పుడు కోమల అత్తను కాశీకి వెళ్ళమనగా, నీవు అత్తవు అయ్యావు కదా, ఇద్దరం కలిసి కాశీకి వెళ్దాం పద అనంది. ఆ అత్తా కోడళ్ళ పొరపచ్చాలను చూసి కోడళ్ళు ఒకనాటికి అత్తే అని చిరునవ్వు నవ్వుకున్నాడు కోమల భర్త.